హలో అండి, కృష్ణా జిల్లా మచిలీపట్నంలో చిలకలపూడి అనే ప్రాంతంలో ప్రసిద్ధమైన శ్రీ రుక్మిణీ పాండురంగ స్వామి వారి ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని ఆంధ్ర పాండరీపురం లేదా కీర పాండరీపురం అని అంటారు. ఈ గుడిలో శ్రీమన్నారాయణుడే పాండురంగ స్వామిగా దర్శనమిస్తారు. శ్రీ అభయాంజనేయ స్వామి వారి విగ్రహం భగవంతుడి ముందు ప్రతిష్ఠించబడింది. ఆలయ ప్రాంగణంలో అధిక సంఖ్యలో పాలరాతితో చేసిన లింగాకారాలు గల శివాలయం ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో శ్రీ భక్త నరసింహం గారు నిర్మించారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఆరు రోజుల పాటు పాండురంగస్వామి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. గుడి సమీపంలో పవిత్రమైన రావి చెట్టు, దాని వెనుక కోనేరు కనిపిస్తాయి. ఈ దేవాలయం మరియు ఆలయ గర్భగృహం పాండరీపురం ఆలయాన్ని పోలి ఉంటాయి.